జనరల్‌గా చూసుకుంటే వెన్నుపూస ఇక్కడ మెడ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి లంబార్ సెక్షన్ వరకు కంటిన్యూగా ఉంటుంది.
సాక్రో ఇలియాక్ జాయింట్ లంబార్ తర్వాత కూడా సాక్రమ్ ఉంటుంది.
హ్మ్. ఎస్ కూడా ఉంటుంది. ఎస్.
ఎస్,
ఎక్కువగా లంబార్ సెక్షన్‌లోనే ఎందుకు డిస్క్ బల్జ్ అవ్వటం జరుగుతూ ఉంటుందంటారు?
ఓకే, వెరీ వ్యాలిడ్ క్వశ్చన్ అడిగారండి.
హ్మ్.
ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి వెన్నుపాము అంటే మన వెన్నుపూస అంటాం కదా, బ్యాక్ బోన్ అనేది మెడ దగ్గర నుంచి అంటే తల ఎక్కడైతే మన స్కల్ ఉంటుందో ఆ స్కల్ దగ్గరనే ఫస్ట్ వర్టిబ్రే ఫ్యూజ్ అయిపోయి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నుంచి లాస్ట్ టెయిల్ బోన్ వరకు చూసుకుంటే అంతా కూడా ఒక పూసల దండలాగా ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడ మూమెంట్ అనేది మనకి మెడ దగ్గర వస్తుంది.
అవును.
మెడని ముందుకి వెనక్కి రైట్కి లెఫ్ట్కి రొటేట్ చేయడానికి మూమెంట్స్ వస్తాయి.
హ్మ్.
ఛాతి దగ్గర వచ్చేసేటప్పటికి మనకి ఛాతిలో మూమెంట్స్ ఉండవు, రిబ్ కేజ్తో ఫిక్స్ అయిపోయి ఉంటుంది వెనకాల స్పైన్ అంతా ఉంటుంది.
హ్మ్. జస్ట్ సపోర్టింగ్ టైప్‌లో ఉంటుంది Back side. హ్మ్.
ఓకే, తర్వాత నడుము దగ్గర మనకి మూమెంట్స్ వస్తాయి, ముందుకు బెండ్ అవ్వటం, వెనక్కి ఇలా స్వాప్ చేసుకోవటం, లేదంటే సైడ్కి ట్విస్ట్ చేయటం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఛాతి దగ్గర మనకి మూమెంట్స్ రావు.
హ్మ్.
సో ఎక్కడైతే మూమెంట్ వస్తుందో రిపీటెడ్గా మూమెంట్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే మెడ, ఇప్పుడు మీరు మెడ ఆడిస్తున్నారు, అట్లా రిపీటెడ్గా ఆడించటం వల్ల కూడా మెడ చుట్టూ ఉండే కండరాలు స్ట్రెయిన్ అవ్వటము, మెడ నొప్పి రావటం అది జరుగుతుంది.
హ్మ్.
లేదంటే తల మీద ఎక్కువగా బరువు, అధికమైన బరువు మోసుకుని వెళ్తున్నారు, అలాంటి సందర్భాల్లో ఈ ఒత్తిడి అనేది జరగటం వల్ల వెన్నుపూస వెన్నుపూసకు మధ్యలో ఉన్న డిస్క్ అనేది కంప్రెషన్కి గురవుతాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే వీక్గా ఉన్నాయో ఉన్నటువంటి ఈ ముప్పై రెండు ఒక డిస్కుల మధ్యలో ఎక్కడైతే వీకెస్ట్ డిస్కులు ఉంటాయో ఆ డిస్కుల పైన ఆ ప్రభావం చూపించేదానికి డిస్క్ బల్జ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
డిస్క్ బల్జీలు అనేవి థొరాసిక్ రీజియన్లో కూడా జరగచ్చు.
హ్మ్.
కాకపోతే మనకు మూమెంట్ అనేది ఎక్కడైతే ఉంటుందో మూమెంట్ రిస్ట్రిక్షన్ అవటం కారణంగా నొప్పి ఉండటం వల్ల మనం మెడ తిప్పలేం, లేదా నడుములో నొప్పి ఉండటం వల్ల మనం నడుముని ముందుకు వంచటం కానివ్వండి, కింద కూర్చోవటం కానివ్వండి, లేదంటే పక్కలకి అటు ఇటు తిరిగేటప్పుడు నడుములో నొప్పి రావటము,
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఫ్రీ మూవ్‌మెంట్ అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది అని అంటున్నారు కదా!
నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ మనం నొప్పి అని గమనించడానికి త్వరగా తెలుస్తుంది.